రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అసలు ఏమిటి ఆక్సిజన్, ఈ ఆక్సిజన్లో ఉండే పోషకాలు ఏమిటి, ఇది మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆక్సిజన్ భూసాంద్రతను, సాయిల్ పీహెచ్ను, వాటర్ పీహెచ్ని బ్యాలెన్స్ చేయడంతో పాటు వేరు వ్యవస్థకి పోషకాలు అనేవి సరైన మోతాదులో అందించడంలో ఉపయోగపడుతుంది. దీనివల్ల మనకి భూమిలో ఉండే ఏమైనా న్యూట్రియంట్స్ కానీ లేకపోతే యూరియా డిఏపి కరగకుండా ఉన్నా ఇది ఆక్సిజన్ వేయడం వల్ల దాన్ని కరిగించి దాని యొక్క సాంద్రతను మొక్కలు అనేవి తీసుకునేలా చేస్తుంది. ఇది వా భూమిలో ఉన్నవే కాదు, ఏదైనా కెమికల్ ఫెర్టిలైజర్స్తో కలిపి మిక్స్ చేసి వేసుకోవడం వల్ల వాటిని త్వరగా కరిగించేలా చేసి వాటి యొక్క పోషకాలని మొక్కలకు సరైన మోతాదులో సరైన టైంకి అందుకునేలా చేస్తుంది. మరింత సమాచారానికి కింద ఇచ్చిన నంబర్లను సంప్రదించండి. ధన్యవాదములు.